హాయ్ అండి. వారు అగ్ని ప్రవేశం చేస్తారు కదండీ! యాక్చువల్లీ మండు టెండండి. ఆఫ్టర్‌నూన్ టూ ఓ క్లాక్‌కి ఇది వీడియో. ఆల్రెడీ మీకు బిక్కవోలు వ్లాగ్ చూసినట్టయితే మీకు అర్థమవుతది. నాకు వెళ్ళేపాటికి స్వామివారి దర్శనం జరగలేదని నేను ఆ వీడియోలో చెప్పానండి. ఇంత మంచి దర్శనం స్వామివారు నాకిచ్చారు కాబట్టే ఆహ్, స- యాక్చువల్లీ అక్కడ చాలామంది అన్నారండి, గొల్లల మామిడాడ దగ్గరేనమ్మా, మీకు ఆ లోపుల్లోకి వెళ్ళొచ్చే లోపుల్లోకి ఫోర్ ఓ క్లాక్ అవుతది. అప్పుడు మీకు మళ్ళీ టెంపుల్ ఓపెన్ చేస్తారని. నిజంగా కానీ మాకు బిక్కవోలు వెళ్ళేపాటికి దర్శనం అయిపోతే మేము వెళ్ళిపోయేవాళ్ళమండి. ఇంత మంచి దర్శనం దొరుకుతుందని నేను అసలు అనుకోలేదు. మనం ఎక్కడెక్కడికో మనం టూర్స్ గట్టా ప్లాన్ చేస్తాము. మన దగ్గరలో ఉన్నాయే మనం అసలా మిస్ అవుతామండి. నాకు ఈ కట్టడాన్ని చూస్తే కళ్ళు చెదిరినంత పని అయింది. మొత్తం పన్నెండు ఫ్లోర్స్ ఉన్నాయండి. నేను మోస్ట్‌లీ ఒక సిక్స్ ఫ్లోర్స్ ఏమో ఎక్కాను అంతే. ఇంకా నా వల్ల కాలేదు. మన చుట్టుపక్కల ప్లేసెస్ వదిలేసి మనం ఎక్కడికెక్కడికో టూర్స్ అన్నాయి ప్లాన్స్ వేస్తామండి. కానీ మన చుట్టుపక్కలనే ఇన్ని అద్భుతాలని అసలు మనం చూడలేము. ఎంత కన్నుల పండగగా ఉందంటే నాకైతే రాముల వారు ఆహ్, ఆంజనేయ స్వామి వారధి గట్ట దాటినప్పుడు మొత్తం వానర సైన్యం అంతా గట్టు దాటుతారు కదండీ! అది అంతా ఎంత బాగా ఒక్కొక్క సన్నివేశం అండి. ఒక్కొక్కటి రామాయణం అలాగే మహాభారతం ప్రతి ఒక్క సన్నివేశం మొత్తం ఏమైతే ఉన్నాయో ట్వెల్వ్ ఫ్లోర్స్ అవన్నీ మొత్తం అటు ఇటు కూడా అవే సన్నివేశాలండి. ఆహ్, ఇక్కడ నేను మీకైతే చూపిస్తున్నాను కానీ నాకైతే బీపీ అన్నది డౌన్ అయిపోతుందండి ఆల్రెడీ. ఎందుకంటే ఫ్లోర్స్ ఎక్కుతున్నాం, అది మిట్ట మధ్యాహ్నం టూ థర్టీ అంటే మీరే అర్థం చేసుకోండి. కానీ మీకు ఇవన్నీ చూపించాలన్నట్టు కొంచెం కష్టమైనా కూడా చాలా ఇష్టంగా తీసానండి. ఎందుకనంటే కొన్ని కొన్ని ప్లేసెస్ అన్నాయి మనతో పాటు అందరూ చూడాలన్నదే నా ఒపీనియన్ అండి. ఆహ్, ఓ పక్క నుంచి కళ్ళు తిరుగుతున్నా కూడా చాలా సాహసమే చేశాను. నాకు ఓ పక్క నుంచి ఎందుకనంటే జస్ట్ ఇంకొంచెం కానీ ముందుకెళ్ళానంటే నేనే కింద పడతాను. లేకపోతే నా ఫోన్, నా మొత్తం భయమంతా ఫస్ట్ నా ఫోన్ ఎక్కడ కింద పడిపోతదో అనేసి. ఎందుకంటే ఆ కట్టడాలు గట్టా మీరు ప్రతి ఒక్కళ్ళు చూస్తారు. చూసి మీరెవరైనా దగ్గరలో ఉంటే ప్రతి ఒక్కళ్ళు టూర్ కింద ప్లాన్ వేసుకుంటారన్న ఒక ఉద్దేశంతోటి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క టెంపుల్‌ని ఒక్కొక్క టూర్ కింద వేసుకొని మనం కానీ సమ్మర్స్‌లో ఇట్లా మనకి దొరికినప్పుడు టూర్స్ కింద ప్లాన్ చేసుకుంటేనండి పిల్లలకి మనం ఆహ్, స్టోరీస్ చెప్పకుండా డైరెక్ట్ మన కా- మనం డైరెక్టే ఆహ్, వీళ్ళకి మొత్తం ఈ ఒక్క టెంపుల్‌కెళ్తే చాలండి. పిల్లలకి మొత్తం స్టోరీస్ అంతా చెప్పేయొచ్చు. ఒక్కొక్క ఫ్లోర్ ఎక్కినప్పుడు ఒక్కొక్క స్టోరీ చెప్పొచ్చు రామాయణం, మహాభారతం గురించి. అసలు ఆ కట్టడాలైతే ఎలా చెక్కారో ఏంటో అదంతా అద్భుతమండి అసలనని. మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ గొల్లల మామిడాడ వెళ్ళి మొత్తం ఈ ప్లేసెస్ అన్నీ చూడాలని నా కోరికండి. ఎందుకనంటే నేను ప్రతి ఒక్క వీడియోను ఎందుకు షేర్ చేస్తానంటే నాతో పాటు మీరందరూ చూస్తారు, అన్నీ తెలియాలి ప్రతి ఒక్కళ్ళకి అన్నట్టు.
తెలియని వాళ్ళ గురించి లేండి. <chuckles> తెలిసిన వాళ్ళ గురించి కాదు నేను చెప్పేది. ప్రతి ఒక్క సన్నివేశం మాత్రం ఇక్కడ కళ్ళకి కట్టినట్టు అసలు ఆ కట్టడాలు చూస్తే మతి పోతుందండి. చుట్టుపక్కల మొత్తం ఆహ్, ఫుల్ విలేజ్ అండి. ఇక్కడంతా ఆహ్, ఇంక మొత్తం ఒక్కొక్క ఫ్లోర్‌కి నేను చెప్పాను కదండీ! ఒక్కొక్క సన్నివేశం అని. మొత్తం నేనైతే మాత్రం ఒక ఆరు ఫ్లోర్‌లేమో ఎక్కాను. ఇంకా నా వల్ల కాలేదు. అప్పటికే నాకు ఆయాసం వచ్చేస్తుంది. స్టెప్స్ ఎక్కుతా పైకెక్కాలండి. మా వారు వాళ్ళంతా వెళ్తున్నారు. నేను మాత్రం ఇంక స్టాప్ అయిపోయాను. ఎందుకంటే ఇంకా అంత సాహసం మళ్ళీ నేను ఆహ్, బిక్కవోలు ఎళ్ళాలి, స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇక్కడే పడిపోయానంటే మళ్ళీ స్వామివారి దర్శనం నాకు ఉండదనేసి ఇంక నేను ఎందుకంటే మార్నింగ్ నుంచి కూడా కొంచెం ఫాస్టింగ్ ఉన్నానండి. ఇంక దాని గురించి. ఇక్కడ శూర్పణకి ముక్కు, చెవులు కోసేయడం అండి. ఇదొక సన్నివేశం అసల. నిజంగానండి. ఒక అద్భుతం అంటే అద్భుతం. మీరందరూ కూడా కంపల్సరీ టూర్ కింద ప్లాన్ వేసుకోండి ఈసారి. గొల్లల మామిడాడ చాలా బావుందండి. నేనైతే చాలా సంతోషపడిపోయాను. స్వామివారి దర్శనం నాకు జరగలేదని నేనక్కడ చాలా ఏడ్చేసానండి. కానీ ఇంత మంచి దర్శనం నాకు కల్పించడానికే స్వామివారి దర్శనం జరగలేదనేసి అప్పుడనుకున్నాను.